Nineties kids school memories అంటే యూకేజీ, ఎల్కేజీ, నర్సరీ అనేది అంత లేదేమో, యూకేజీ, ఎల్కేజీ ఉండేది. అప్పుడు ఒక స్లేట్, స్లేట్ పెన్సిల్ మాత్రమే ఉండేది. స్కూల్కి తీసుకొని వెళ్ళే వాళ్ళం. మా సీనియర్స్తో వాళ్ళు చేయి పట్టుకొని నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళే వాళ్ళం. మా విలేజ్లోనే ఉండేది చిన్న ప్రైమరీ స్కూల్. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు వాళ్ళతో మాట్లాడుకుంటూ, ఆడుకుంటూ, తర్వాత రోడ్డు పంట ఏమన్నా చెట్లు పండ్లు కనిపిస్తే ఆ చెట్లన్నీ పండ్లన్నీ తెంపుకొచ్చుకొని తినుకుంటూ ఎగురుకుంటూ స్కూల్కి వెళ్ళే వాళ్ళం. స్కూల్ అయిపోయిన తర్వాత వాళ్ళతోనే ఆడుకుంటూ ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేటోళ్ళం. ఇంతే మా మెమరీస్ అనేటివి. ఇంకా మా స్కూల్ ఫీజు అప్పుడు హండ్రెడ్, వన్ ఫిఫ్టీ రూపీస్ ఇంతే ఉండేది మా విలేజ్లోనే చిన్న ప్రైమరీ స్కూల్లో. ఇప్పుడు స్కూల్ పిల్లలు అసలు బడికి వెళ్తున్నారా, బరువులు మోయడానికి వెళ్తున్నారా అర్థమైతలేదు. నేను చూపించేటివి మా బాబు UKGBooks. యూకేజీ కిడ్కి ఇన్ని బుక్స్ అవసరమా? అసలు ఇంతగానం చదువుతారా? వాళ్ళ బ్రెయిన్కి ఎక్కుతుందా? బుక్సే అనుకుంటే బుక్స్కి మించి ఫీజులు. యూకేజీ ప్రీ స్కూల్ కిడ్కి లక్ష రూపాయలట హైదరాబాద్. పాపం పిల్లలు వాళ్ళ బాల్యాన్ని మిస్ అవుతున్నారు.